Helmet, wrong parking, wrong route driving will be strictly monitored through CCTV cameras and challan.
చక్రం నడిపే ధరించడం నిబంధనలు.
గౌరవ మా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశం మేరకు ఆదిలాబాద్ పట్టణంలో ఆ సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్గా చాలాన్లు వేసే సిస్టమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆదిలాబాద్ పట్టణంలో ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించిన వారి యొక్క ఫొటోస్ సీసీ కెమెరాస్ ఆటోమేటిక్గా క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఆ సీసీ కెమెరాస్ క్యాప్చర్ చేసిన ఫోటో ఆధారంగా మేము ఆ వయలేషన్స్ను అప్లోడ్ చేసి వారికి ఫైన్ జనరేట్ కావడం జరుగుతుంది. అయితే వాటిని ఇంతకు ముందే ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఏ నిబంధనలు ఉందైతే వయలేషన్ చేస్తారో వేటికి ఫైన్ ఎంత పడుతుంది అన్నది ఈరోజు అవేర్నెస్ గురించి ఇక్కడ కుమరంభీం చౌరస్తాలో మరి కొన్ని ఆదిలాబాద్ పట్టణంలోని వివిధ వివిధ జంక్షన్లలో అవేర్నెస్ బోర్డ్స్, ఫ్లెక్సీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ట్రాఫిక్ నిబంధనలకు పాటించండి, సురక్షితంగా ప్రయాణించండి. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే ఎలాంటి ఫైన్లు మీకు పడవు. ఫైన్లు పడొద్దు అనుకుంటే నిబంధనలు పాటించండి, యాక్సిడెంట్లు జరగద్దు అనుకుంటే నిబంధనలు పాటించండి, రోడ్ సేఫ్టీ మెజర్స్ పాటించండి. ద్విచక్ర వాహనంపై వెళ్తున్నప్పుడు త్రిబుల్ రైడింగ్, తర్వాత మెయిన్ వాహనాలు రాంగ్ రూట్లో రావడం, wrong parking, cell phone driving, తర్వాత వితౌట్ హెల్మెట్ మొదలగు మైనర్ డ్రైవింగ్, ఇటువంటి వాటికి మీరు రోడ్డుపై ప్రయాణం చేస్తే, నిబంధనలు ఉల్లంఘించి రోడ్డుపై ప్రయాణం చేస్తే సీసీ కెమెరాలు మీ యొక్క ఫొటోస్ తీయడం జరుగుతుంది ఆటోమేటిక్గా. సీసీ కెమెరాలు తీసిన ఫోటో ఆధారంగా మీకు ఫైన్ జనరేట్ అయ్యి మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఆదిలాబాద్ పట్టణంలో అందరూ కూడా ట్రాఫిక్ నిబంధనలు తప్పకుండా పాటించండి. ఈ ఫైన్లు ఎలాంటి ఫైన్లు పడకుండా చూసు.